ల్యాప్టాప్ చోరీ కేసులో ముద్దాయిల అరెస్ట్ జిల్లా ఎస్పీ నుండి ప్రశంసలు అందుకున్న పోలీసులు జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ మనోహర్ చారి పర్యవేక్షణలో రేణుకుంట డీఎస్పీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ప్రత్యేక పోలీసు బృందం ఏర్పాటు చేసి పోలీసుల చాకచక్యంతో ముద్దాయిలను పట్టుకున్నారు రేణుగుంట పట్టణంలోని స్థానిక ఏఎస్పీ రవి మనోహరాచారి తిరుపతి కాలేజీలో ఇటీవల ల్యాప్టాప్ దొంగతనాలు ఏర్పేడు పోలీసులు దొంగల ముఠాను అరెస్టు చేశారు నిందితుల వద్ద నుండి సుమారు ఎనిమిది లక్షల రూపాయలు పదిహేను ల్యాప్టాప్ లు మూడు మొబైల్ ఫోన్లను స్వాధీనపరుచుకున్నారు వీరు తమిళనాడు చెందిన తమిళ సెల్వన్ కోయంబత్తూర్ చెందిన వీరస్వామి గణేష్ గా గుర్తించారు వినిందితులు అనేక దొంగతనాల కేసుల్లో నిందితులుగా ఉన్నారు వీరిపై తొమ్మిది కేసులు నమోదైనట్లు పోలీసులు తెలిపారు ఎయిర్పేడు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉన్నటువంటి ఐఐటి కాలేజీలో ఈ నెల పద్దెనిమిదవ తేదీ ఒక ఎనిమిది ల్యాప్టాప్లు దొంగతనం జరిగింది అనేటువంటిది ఒక కంప్లైంట్ వచ్చింది ఆ కంప్లైంట్ రిజిస్టర్ చేయడం జరిగింది సో జనరల్గా ల్యాప్టాప్స్ పోతే పట్టుకోవడం చాలా కష్టం అది లిటరలీ ఒక వంద కేసుల్లో వందకి వంద వంద కేసుల్లో ఒక రెండో మూడో కేసులు దొరుకుతాయి తప్ప మిగతా కేసులు అంత ఈజీగా దొరకవు సో దీంట్లో మన రేణిగుంట డిఎస్పి గారు ఆధ్వర్యంలో మన ఎయిర్పేట్ సిఐ అదేవిధంగా రేణుగుంట సి వీళ్ళంతా కూడా ఏం చేశారు టెక్నికల్గా పోయారు దీంట్లో టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా ఎవరు వచ్చారు ఎలా వచ్చారు ఎక్కడికి వెళ్ళింటాడు ఏం సంగతి అనేటువంటిది ప్రోప్ చేసి ఆ దాని ద్వారా ముద్దా ఎక్కడున్నాడు ఏం సంగతి అని పట్టుకోవడం జరిగింది ఆ ముద్ద వచ్చేసి తమిళ్ సెల్వన్ ఇతను వచ్చేసి తిరువారూరు జిల్లా తాలూకా తమిళనాడు స్టేటు ఇతను అదేవిధంగా ఇతను దాదాపు చాలా న్యూమరస్ మల్టిపుల్ అఫెన్సెస్ చేశారు అంటే మనకి ఇప్పటివరకు తెలిసిన కేసు ఒక తొమ్మిది కేసుల్లో అతను ఇన్వాల్వ్ అయినాడు అనేటువంటిది తెలుసు అయితే ఇతను చేసే విధానం ఏంటంటే ఓన్లీ ఐఐటీస్ అండ్ మెడికల్ కాలేజెస్ వేరే దా వేరే దానిలోకి పోడు ఐఐటీస్ కానీ మెడికల్ కాలేజెస్ కానీ సో అతని యొక్క నైపుణ్యంతో చెప్తారే గట్ బలంగా చెప్తే అబద్ధమైన నిజమవుతుంది అన్నట్టు సో అట్లా బల అబద్ధాన్ని నిజంగా చెప్పేంత నైపుణ్యం ఉన్నటువంటి వ్యక్తి సో దాన్ని దృష్టిలో పెట్టుకొని దాని ఆ ఆయుధంతోనే అతను ఇవన్నీ కూడా అందరినీ నమ్మించి ఇలా చేయడం జరిగింది మనకు ఏదైతే ఎనిమిది ల్యాప్టాప్స్ పోయినా ఎనిమిది ల్యాప్టాప్తో సహా భోపాల్లో చేసినటువంటి ఇంకొక దానిలో ఐఐటిలో చేసినటువంటి మెడికల్ భోపాల్లో ఉన్నటువంటి ఐఐటిలో చేసినటువంటి మిగతా ఇంకొక ఏడు ల్యాప్టాప్లు కూడా మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది ఇతను ఏం అంటే ల్యాప్టాప్స్ అన్నీ కూడా ఇంకొక వ్యక్తి వీరస్వామి గణేష్ అని ఇంకొకతను కోయంబం కోయంబత్తూరులో ఉండేటువంటి ఒక అతనికి అమ్ముతాడు ఎక్కడ చేసినా కూడా అతనికే పోతాయి చాలా వరకు సో అతను ఇతని ఎన్ని ఓఎల్ఎక్స్లో పెడతాడు అతని ద్వారా అతను దాన్ని కొంటాడు ఇద ఇలా జరుగుతూ వస్తుంది సో మనం ఇది ఇదంతా కూడా టెక్నికల్గా మనము ప్రోప్ చేసి దీంట్లో ముద్దాయిని ముద్దాయి నుంచి స్వాధీనం ముద్దాయి నుంచి ఎవరికి అయితే అమ్మాడో అతన్ని ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది పదహైదు ఈ ల్యాప్టాప్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది ఇట్స్ ఎ గుడ్ క్యాచ్ రియల్గా కూడా చాలా మంచి క్యాచ్ ఇలాంటివి అందులో విత్ ఇన్ వీక్ మనకు పద్దెనిమిదవ తేదీ జరిగింది ఆల్మోస్ట్ నేను అరెస్ట్ చూపించారంటే దాదాపు వారం వారం రోజుల్లోనే ఈ మేము ముద్దాయిలు దొరకడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ చాలా క్విక్గా దొరికారు అది మీ అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది కాబట్టి దీనిలో ప్రతిభ కనబరిచినట్టు అందరికీ కూడా ఎస్పీ గారు కూడా చాలా అప్రిషియేట్ చేశారు వీళ్ళందరినీ కూడా ఎందుకంటే ఎక్కడెక్కడో తిరిగారు ఎక్కడెక్కడో పోయారు ఎక్కడెక్కడో చూశారు సో అందరికీ మా ఎస్పీ గారి తరఫున రివార్డ్స్ కూడా ప్రకటించేస్తాం థ్యాంక్ యూ